అరెస్ట్ అంటారా? అరెస్ట్ చేయొచ్చు, ఏముంది అందులో? అరెస్ట్ చేయడం అనేది పెద్ద మన క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ లో అసాధ్యమైనది ఏమీ కాదు కదా. దాంతో ఆయన ఏమన్నా యావజ్జీవ జైలుకి పోతాడా? ఓ 4 రోజులు ఉంటారు, 4 రోజుల తర్వాత రిమాండ్ లో బెయిల్ వస్తుంది, బయటకు వస్తాడు. సో ఈవెన్ 7 years లోపున్న కేసుల్లో బెయిల్ వస్తుంది, కొన్ని కేసులు అయితే స్టేషన్ బెయిల్ వస్తుంది. బెయిల్ కింది కోర్టులో రాకపోతే హైకోర్టులో వస్తుంది, సుప్రీంకోర్టులో వస్తుంది. ఏముంటుంది దాంట్లో? అందువల్ల ఇది ఒక పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్ గా మీడియాలో ప్రజెంట్ అవడం తప్ప అరెస్ట్ అయితే ఏమైతుంది దానికి? అన్న రాజకీయ నాయకులు అరెస్ట్లో భయపడతారా? సో ఇదేమి క్రిమినల్ కేసు కాదు కదా. ఏదైనా భయంకరమైన అవినీతి కేసులకే జైలుకి వెళ్తే భయపడతలేరు. ఇదేమున్నది? ప్రజల ప్రతిఘటన, ప్రజల నాయకత్వం అవుతుంది, మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు వాళ్ళు అంటారు. లేదు మీరు ప్రభుత్వాన్ని నష్ట ప్రజలు కుట్రమని అరెస్ట్ చేస్తున్నారు వీళ్ళు అంటారు. అంతే తప్ప కామన్ పీపుల్ కు పెద్ద సీరియస్ గా తీసుకొని దీనిపైన తలకిందులు ఏమవుతుంది? సో అరెస్ట్ అంటూ చేస్తే రాష్ట్రం అంతా వాళ్ళు BRS వాళ్ళు నిరసన జరుపుతారు. సో ఇది ఒక రెగ్యులర్ పొలిటికల్ ప్రాసెస్. అందుకే అది ఏమి ఎర్త్ షేకింగ్ డెవలప్మెంట్ గా ఉంటుందని నేనేం అనుకోను.